గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర రవాణా మంత్రి వర్యులు
మన సర్వాయి పాపన్న గురించి, మన జాతి గురించి
విగ్రహ కమిటీ అధ్యక్షులు
లింగాల గణపురం మండల గౌడ సంఘం ప్రతినిధులను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈరోజు మీరు ముందుకు వచ్చి గౌడన్న విగ్రహాన్ని, మన సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించడము చాలా సంతోషకరమైన విషయం. సర్వాయి పాపన్నను స్ఫూర్తిగా తీసుకొని పోరాట పంథాన్ని ఎంచుకొని మన హక్కుల కొరకు, రాజ్యాధి కొరకు, రాజ్యాధికారం కొరకు పోరాడే సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతిరోజు కూడా పాపన్నను దృష్టిలో పెట్టుకొని మనం ముందడుగు వేయాలని చెప్పి కూడా నేను మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. సర్దార్ సర్వాయి పాపన్న బడుగు బలహీన వర్గాలకు చెందినవాడు కాబట్టి గౌడ కులం
అందరికీ వారసత్వ రీత్యా ధైర్య సాహసాలు ఇచ్చి వెంట కత్తితో మోకు మోతాడేసుకొని రాత్రనక పగలనక తిరిగే ధైర్యాన్ని ఇచ్చి రాజ్యాధికారం వైపు ఉండేటువంటి ఒక విధంగా చైతన్య చైతన్యాన్ని ఇచ్చినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహావిష్కరణ చేసుకున్నాం ఇప్పుడే.
సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి చూడండి.